Welcome to my YouTube channel. ఈరోజు గ్రామాల్లోనే పెళ్లి రిజిస్ట్రేషన్ అనే క్లిప్పింగ్ మనకు చేయడం జరుగుతుంది. సో ఇదేంటంటే దీని వివరం ఏంటంటే marriage కాగానే the next డేనే మీకు registration అయిపోతుంది, ధృవీకరణ పత్రం వస్తుంది మీకు marriage అయినట్లుగా. సో ఇది ఎలా అమలు అవుతుంది, ఏం కథ అనేది ఇప్పుడు చూద్దాం. ఇదివరకు ఏంటంటే మనకు మ్యా marriage అయిన తర్వాత అందరికీ ఏం చేసేదంటే చాలా రోజులు తరబడి గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగేది సర్టిఫికేట్ పొందుకోవడం కోసం. ఇప్పుడు అలా కాకుండా మీకు ఒక మంచి వెసులుబాటుని కల్పించడం జరిగింది. వివాహమైన మరుసటి రోజే ధృవీకరణ పత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మార్చి నుంచి అమల్లోకి రాబోతుంది ఈ విధానం. సో దీనికి ఈ విధానం ఏ విధంగా అమలవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. పంచాయతీ కార్యదర్శులకు నమోదు అధికారం అనేది పంచాయతీ కార్యదర్శులకు, గ్రామంలో ఉండేటువంటి పంచాయతీ కార్యదర్శులకు ఈ అధికారం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక నుంచి ప్రతి వివాహం రికార్డు కావాల్సిందే. గ్రామంలో జరిగే ప్రతి వివాహం కూడా పంచాయతీ కార్యదర్శి పర్యవేక్షిస్తూ రికార్డు చేసుకోవడం జరుగుతుంది. వివాహాల నమోదుపై మరోసారి మార్గదర్శకాలు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకో పేజీలో ఉంది, చూపిస్తాను ఇప్పుడు. ఫుల్ డీటెయిల్స్ అనేది పేజీలో లభ్యం కావడం జరుగుతుంది మనకు. ఇక్కడ ఈ ప ఈ స్కీమ్ అనేది లేకపోతే ఈ విధంగా జరపడం ఎందుకు జరుపుతున్నారో, గ్రామ కార్యదర్శులకు ఈ యొక్క బాధ్యత ఎందుకు అప్ప అప్పగించారంటే గ్రామంలో బాల్య వివాహాలు తగ్గుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాల్య వివాహాలు తగ్గడం కోసం ఈ విధంగా ఒక పద్ధతి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అట్ the same time వీళ్ళ బెనిఫిట్ ఏంటంటే వెంటనే మీకు marriage అయినట్టుగా registration సర్టిఫికేట్ అనేది వస్తుంది. సో ఇది మనకు రెండు వేల రెండులో ఈ చట్టం రావడం జరిగింది. రెండు వేల ఆరు నుంచి అమల్లోకి తెచ్చారు. సెక్షన్ ఎయిట్ ప్రకారం ప్రతి వివాహాన్ని నమోదు చేయాల్సి ఉంటుంది. జిల్లా స్థాయిలో అయితే కలెక్టరు, నగర పంచాయతీలు, పురపాలక సంస్థల్లో అయితే కమిషనర్లు, గ్రామ స్థాయిలో పంచాయతీ కార్యదర్శులకు వివాహాన్ని నమోదు చేసి అధికారాలు ఉంటాయని చట్టంలో పేర్కొన్నారు. దీనికి జిల్లా సంక్షేమ అధికారి అదనపు డిప్యూటీ రిజిస్ట్రార్గా వ్యవహరిస్తారని తెలిపారు. వివాహ నమోదుకు అవకాశం కల్పించినా దీనిపై పూర్తి స్థాయిలో ప్రచారం లే చేయలేకపోయారు. వివాహాల సీజన్లో వందల సంఖ్యలో పెండ్లిళ్లు జరుగుతున్నా పదుల సంఖ్యలో కూడా వివాహాలు నమోదు కావడం లేదు. దీనిపై అప్పటి ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించాయి. కానీ ప్రస్తుతం వివాహాలను registration registration చేయించుకోవడం, వివాహాలకు చట్టబద్ధ కల్పించడంతో పాటు ప్రేమ పేరిట మోసాలు, రహస్య పెండ్లిళ్లు, రుజువు లేని రెండో వివాహాలను అడ్డుకునేందుకు ప్రభుత్వం ఇక నుంచి వివాహ నమోదు తప్పనిసరి చేయడం జరిగింది. దీనికోసం పంచాయతీ కార్యదర్శులకు ప్రత్యేక శిక్షణ కూడా ఇవ్వనున్నారు. ఇది మార్చి నుండి అమలు కాబోతుంది. సో ఇక్కడ మనకు వీళ్ళ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి పెళ్లి రిజిస్ట్రేషన్ కోసం అంటే, ఫస్ట్ వివాహ మెమోరాండం అందించి పూర్తి వివరాలను రిజిస్టర్లో నమోదు చేయాలని సూచించారు. ఇందుకోసం ఏంటంటే ఆధార్ కార్డు, వివాహ శుభలేఖ, పెళ్లి ఫోటోలు, గ్రామానికి చెందిన ముగ్గురు సాక్షుల సంతకాలు ఉంటే సరిపోతుంది. వెంటనే మీకు ధృవీకరణ పత్రాలు అనేది జారీ చేయడం జరుగుతుంది. సో మీకు ఈ అప్డేట్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.